Welcome to JP News.
YCP కార్యకర్త తంగా పేచి రాజుపై పోలీసులు అక్రమ కేసులు సమంజసం కాదని వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. వెంకటగిరిలోని నేదురుమల్లి నివాసంలో NJR భవనంలో శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. వైసీపీ కార్యకర్తలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం సరికాదన్నారు. పేచిరాజు అరెస్టుకు గల కారణాలను పోలీసులు తెలియజేయకుండా ఉంచడం మంచి పద్ధతి కాదన్నారు. వైసీపీ కార్యకర్త తంగా పేచిరాజును ఎలాంటి సమాచారం లేకుండా ఇంటిలో నిద్రిస్తున్న సమయంలో తెల్లవారుజామున 4 గంటలకు అరెస్టు చేయాల్సిన అవసరం ఏముందని, అరెస్టు చేసిన అతనిని సాయంత్రం వరకు కోర్టుకు ఎందుకు హాజరుపరచలేదని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పోలీసులను ప్రశ్నించారు. పేచిరాజు ఎలాంటి కేసుల్లోనూ లేరని, ఆయన పారిపోయే వ్యక్తి కాదని, ఆయనను తెల్లవారుజామున పోలీసులు అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అన్నారు. కుటుంబ సభ్యులకు ఎందుకు అరెస్టు చేస్తున్నారో, ఏం కేసు పెడుతున్నారో ఏంటని పోలీసులను ప్రశ్నిస్తే సాయంత్రం వరకు ఏం కేసు పెట్టాలో కూడా అర్థం కాకుండా ఆలోచించుకోవటానికే సరిపోయిందని అన్నారు. పోలీసులు వైసీపీ కార్యకర్తలు, నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తే సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి త్వరలోనే వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఏదైనా కేసులో ఒక వ్యక్తి ముద్దాయిగా ఉన్నాడని నిరూపితమైతే అతనిని అరెస్టు చేయడం జరుగుతుందన్నారు. అయితే ఎలాంటి కేసుల్లో సంబంధం లేని వ్యక్తిని తీసుకెళ్లి కేసులు పెట్టడం జరిగిందన్నారు. ఈ అక్రమ కేసులపై చట్టం కూడా తన పని తాను చేసుకుంటుందని ఈ సందర్భంగా అధికారులను ఆయన హెచ్చరించారు. అక్రమ కేసులు పెట్టిన వారిని ఎవరిని వదిలిపెట్టేది లేదని, అందరి సంగతి తేలుస్తానని పేర్కొన్నారు.
గవర్నమెంట్లో ఉన్న వారికి ఎక్కువ సాయం చేయండి, నేను ఎప్పుడు కాదన్నా. కానీ తప్పుడు కేసులు పెట్టి మా పార్టీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టాలంటే శిక్ష అనుభవించక తప్పదు. రామ్ కుమార్ రెడ్డి మంచోడే, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి సాక్షిగానే చెప్తున్నా, ఆయన పుట్టినరోజు నాడు మా కార్యకర్తలకి అండగా ఎప్పుడూ ఉంటానన్నా. ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని రావడం గొప్ప కాదు. వెనుదిరిగేది లేదు, వెనకాడేది లేదు. ప్రతి ఒక్కరికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నారు. ఇతర మండలాల్లో ఉన్న ఆఫీసర్లకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీ వెంటే మీతోనే నడుస్తాను. రామ్ కుమార్ రెడ్డి ఒక మాట ఇచ్చారంటే తప్పడు.
Action speaks more than words. మొన్న సైదాపురంలో కూడా ఇలాగే మఫ్టీలో వచ్చి మా కార్యకర్తలు అక్కడ నెత్తుకొని పోయారు. ఈ ప్రభుత్వమే, ఈ కూటమి ప్రభుత్వమే, మన కాన్స్టిట్యున్సీలోనే. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. మంచి చేయాలనుకుంటే మేము కూడా సహకరిస్తాం. మా కార్యకర్తలకి, మా నాయకులకి ఏదైనా ఆపద, హాని, తప్పుడు కేసులు పెడితే మాత్రం జాగ్రత్తగా ఉండాలని మాత్రం తెలియజేస్తున్నాను. కమిషన్కి పంపించిన న్యూస్ అంటే పోలీసులు కూడా తెలుసు, దానివల్ల దాని పర్యవసానాలు ఏంటో మామూలు జనాలు తెలియకపోవచ్చు. ఇది ఒక బెదిరింపు కాదు, చేశాము అని పత్రికాముఖంగా తెలియజేస్తుంది. దీన్ని అడగదలుచుకోలేదు, అందరికీ తెలిసిన విషయమే. తప్పుడు కేసు పెట్టాలని ఉదయం నుంచి తంటాలు పడతా ఉన్నారు పోలీసు వ్యవస్థ. అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేస్తున్నాను.